Audio Jungle.
Video వచ్చేసి నిన్న నేను BS4 అప్పి ఆటో అప్పి BS4 engine పీకిన. ఇది వచ్చేసి ఇది అనమాట. దీన్ని శుభ్రం సర్వీసింగ్ చేయించి ఖమ్మం బుస్సులు వేయించుకొని రమ్మని చెప్పేసి మన వాళ్ళు పంపించిన, ఖమ్మం ఫౌండ్రీ పంపించిన. ఈ పనితనం చూడండి ఎలా ఉందనేది. మనం ఫస్ట్ హెడ్ తీద్దాం. ఇది హెడ్ చేయించాం. హెడ్లో వచ్చేసి రెండు వాల్స్ వేసారు, గైడ్లు సిల్వర్ వేసారు, బాగానే ఉంది, ఓకే, బాగానే ఉంది, ఓకే. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ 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 హెడ్ బోల్డ్ వస్తాయి కదా, నాలుగు బోల్డ్లు. ఇక్కడ వచ్చేసి బాగానే ఉంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే గుంట పడింది. ఇక్కడ గుంట పడింది. ఇప్పుడు ఈ వాల్స్ ఎక్కించినప్పుడు ఆ ఫౌండరీలు చూస్తారుగా, చూసినా కానీ దీనికి ఒక స్లిప్ కూడా వేయకుండా అట్లే వదిలిపెట్టి ఈ వాల్స్ మాత్రం గైడ్లు మాత్రం ఎక్కించి పంపించారు. ఇప్పుడు మనం ఇంజిన్ ఫిట్ చేస్తాం. ఫిట్ చేసేటప్పుడు ఈ నాలుగు బోల్డ్లు అంటే ఈ స్టడ్లు, ఈ నాలుగు బోల్డ్లు దీనికి పెట్టి ఈ హెడ్ పెట్టి ఫుల్ టైట్ వేస్తాం నాలుగు బోల్డ్లు. అప్పుడు ఏమైంది, మనం వేసే టైట్కి ప్లస్ ఇక్కడ గుంట ఉంది కాబట్టి మొన్న ఆంధ్ర బండి చూశారు కదా, మహేంద్ర అల్ప చిలకల షాప్ ఎలా ఇరిగిందో ఇది కూడా సేమ్ టు సేమ్ అక్కడ ఇరగటం కాకుండా ఈ మెయిన్ స్టడ్ అనేది కూడా ఇక్కడ ఈ షాప్ అనేది ఇరిగిపోయింది. ఇది ఈ షాప్ ఇరిగిద్ది. అప్పుడు నష్టం ఎవరు భరించాలి? ఎంత నష్టం, ఎంత రిస్క్ ఎవరు భరించాలి? ఒకరు ఇక్కడ మరికి ఇరిగితే ఏం లేదు. ఇప్పుడు తీయాలన్నా కానీ సుక్కలో పడతాయి కదా, వెల్డింగ్ దగ్గర సగం తలకా నొప్పి ఉంటుంది కదా, ఉంటుంది. ఇంత రిస్క్ మనకి అవసరమా? చూసినప్పుడు దీనికి రెండు సిలువలు వేస్తే ఏమైంది మనకు? దీనికి ఏమైనా ఖర్చు అయితే అసలు మామూలుగా దీనికి ఏమైనా పెట్టి వేయాలన్నా కానీ ఏమైందంటే మనం పెట్టే బీటింగ్కి ప్లస్ మనం వేసే బోల్డ్ ఫుల్ టైటింగ్కి ఇది రన్నింగ్లో కంపల్సరీగా మళ్ళీ ఇంజన్ ఫెయిల్ అనేది అయ్యిద్ది అనమాట. ఒకటి. తర్వాత వచ్చేసి ఇప్పుడు హెడ్ పక్కన పెడితే బుస్సుల దగ్గరికి వద్దాం. ఇప్పుడు బుస్సులు, క్రాంక్ బుస్సులు ఇవి లెఫ్ట్ రైట్ బుస్సులు. తర్వాత ఇప్పుడు అసలు క్రాంక్ బుస్సులు ఎందుకు వేపిస్తాం మనం? క్రాంక్ అనేది అడ్డం షేక్ ఉంటే వేపిస్తాం. దీనికి అడ్డం షేక్ ఉంది ప్లస్ నీళ్ళు బుస్సులు అరిగింది కాబట్టి దీనికి క్రాంక్ బుస్సులు వేపించాం. క్రాంక్ బుస్సులు వేపిస్తే వేసినట్టే లేదు, క్రాంక్ కూడా లోపలికి బయటికి షేక్ వస్తుంది అడ్డం దగ్గర. క్రాంక్ చూడండి ఎలా ఊగుతుంది, అది లెఫ్ట్కి రైట్కి చూడండి ఎలా ఊగుతుందో. అసలు ఇది బుస్సులు వేసినట్టే లేవు. ఎలా ఉన్నదాన్ని మనం బండికి ఎక్కిస్తే మళ్ళీ రన్నింగ్లో మనం క్రాంక్ అనేది మనం తాడేసినప్పుడు అట్టుకుంటూ ఊకిద్ది. ప్లస్ బీడింగ్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది మన లైట్గా. ఇంజన్ కూడా 100% సక్సెస్ అవుతుందని గ్యారంటీ లేదు. ఎలా ఉంటే మనం మెయిన్ వేయించేది హెడ్ క్రాంక్ బుజ్జులు వేయించేది క్రాంక్ కట్టుకుంటాం కోసం, బీటింగ్ కట్టుకుంటాం కోసం, ప్లస్ క్రాంక్ బుజ్జులు అనేది మన క్రాంక్ అనేది స్టాండర్డ్ నిలబడటం కోసం. తర్వాత వచ్చేసి హెడ్ కూడా హెడ్ వాల్స్ వేయించేది ఏంటంటే బీటింగ్ మంచి పట్టడం కోసం, ప్లస్ ఏంటంటే మన తర్వాత కూడా ఆయిల్ అనేది తాకకుండా.
అప్పుడు ఏం చేస్తాం, మనం హెడ్ చేయించినప్పుడు కంపల్సరీ ఈ స్లీవ్లు కంపల్సరీ చెక్ చేయాలన్నమాట. ప్లస్ సెట్ చేయాలి కూడా మనం ఏమైనా తేడా ఉంటే రెండింటికి నాలుగింటికి ఇక్కడ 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 ఇక్కడ. ఓకే, కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు ఎవరు మాట పడితే వాళ్ళ మాట విని మన బండి ఇంజన్ అనేది ఎక్కడ పడితే ఆడ చేపించకూడదు. ఒక మెకానిక్ సలహా తీసుకొని ఆ మెకానిక్ ఎక్కడ దగ్గర పంపిస్తే అక్కడ పోయి మాత్రమే ఫౌండ్రీ వర్క్ అనేది చేపించాలన్నమాట. దగ్గరికే పంపండి, ఎందుకంటే అవతల వాళ్ళ ఫౌండ్రీ పనితనం అనేది మన వాళ్ళకి పీకి మెకానిక్కి తెలిసింది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అవతల వాళ్ళకి పని రాదనుకో, వీళ్ళు పంపిస్తే ఆడికి పోయినాక మనం ఫౌండ్రీ బుస్సులు వేయించినాక తీసుకొచ్చినాక మన సెట్ కాలేదనుకో, వీళ్ళకే డబుల్ పని అనేది. కాబట్టి వాళ్ళ డబుల్ పని అనేది పెట్టుకోరు. కాబట్టి వాళ్ళకి సింకింగ్ అయ్యేట వాళ్ళ దగ్గరికి పంపిస్తారన్నమాట. ఎలాంటి ఈ వీడియో ఎందుకు చేసినట్టే మేము మీకు ఎలాంటి మిస్టేక్లు జరుగుతాయి కాబట్టి మీరు చేసి ఆటోలు చేసే మెకానిక్ దగ్గర పోయి మీ ఎప్పుడైనా కానీ మిస్టేక్ జరగకుండా సెట్ చేసుకుంటారని నేను ఈ యొక్క వీడియో అనేది చేస్తాను అనమాట. వాళ్ళ మీరు ఆటోలు ఎప్పుడైనా బోర్ చేయించినప్పుడు మీ మెకానిక్ యొక్క అభిప్రాయంతోనే నడవాలని నేను చెప్తున్నాను అనమాట. అలా కాకుండా మనం ఎట్ట పడితే చేపిస్తే ఇప్పుడు దీన్ని ఎక్కించిన ఇంజిన్ మొత్తం ఎక్కించినా స్టార్ట్ అయ్యింది, కంపల్సరీ స్టార్ట్ అయ్యింది. కానీ ఎన్ని గంటలు నడిచిద్ది అనేది చెప్పలేము, ఎన్ని గంటలు నడిచిద్ది ఎన్ని రోజులు నడిచిద్ది అనేది చెప్పలేము అనమాట. నాకు తెలిసి మరి 90% మనం పెట్టే బీటింగ్కి ఈ స్టడ్లు అనేవి ఇప్పుడే ఇరిగిపోవచ్చు, గంట 2 గంటల్లో ఇరిగిపోవచ్చు. ఓకే, కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ మీ అప్పి ఆటో BS2 అయినా 3 అయినా 4 అయినా కానీ ఈ యొక్క బండి పని ఇంజన్లో చేయించేటప్పుడు ఏంటంటే రూపాయికి 2 రూపాయలకి ఎప్పుడైనా కక్కుర్తి పడద్దు. ఎందుకంటే చాలామంది చెబుతారు ఇక్కడ తక్కువ తీసుకుంటారు ఎక్కువ తీసుకుంటారు ఇక్కడ ఎక్కువ తీసుకుంటారు అని. కాబట్టి అలాంటివి నమ్మొద్దు. ఎందుకంటే మనం బండి లైఫ్ తిరిగి ఎక్కువ తిరిగేదే చూసుకోవాలి. ఎప్పుడైనా కానీ ఎక్కడ చేయించినాక ఆడకు ఒక 100 ఈడకు 200 తప్ప ఎక్కువ తేడా అనేది రాదనమాట. ఓకే, అలా కాకుండా మనం ఎలా పడితే అలా చేపిస్తే ఎలానే ఉంటుంది. మోడీలు ఎప్పుడైనా కానీ అందరూ ఒకే లెక్క చేయరు, మెకానిక్లు ఎప్పుడైనా కానీ ఒకే లెక్క చేయరు. ఎవరు చేసినా రోడ్డు మీద నడిచింది కాదు. ఏంటంటే ఒకళ్ళ పనితనానికి ఇంకొకరి పనితనానికి తేడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.